తెలంగాణలో అధికారం సాధించేందుకు బీజేపీ విశ్వ ప్రయత్నం చేసింది. అందులో భాగంగానే ఒక వ్యూహాత్మకంగా ముందుకు వెళ్తుంది. అందుకోసం జనసేన, టీడీపీ సపోర్ట్ తీసుకుంటుంది. ఇటు జనసేన, టీడీపీ ఇద్దరు కూడా తెలంగాణలో తమకున్న ఓట్ బ్యాంక్తో బీజేపీని పైకి లేపేందుకు ప్రయత్నం చేస్తున్నారు. ఆంధ్రాలో టీడీపీని గెలిపించడం బీజేపీ బాధ్యత, తెలంగాణలో బీజేపీని గెలిపించడం టీడీపీ జనసేనల బాధ్యత. మరి ఈ నేపథ్యంలో ఇక్కడ ఎలా అంటే ఒకరికి ఒకళ్ళు సహాయం చేసుకోవడం, మరి ఒకరికొకరు సహకరించుకోవడం కంపల్సరీ, తప్పనిసరి పరిస్థితి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో బీజేపీ జగన్మోహన్ రెడ్డితో వెళ్ళలేదు, ఇంకా వెళ్ళాల్సింది జనసేన టీడీపీతో. కాబట్టి ఇక వీళ్ళని ఇక్కడ గెలిపించాల్సిన బాధ్యత కూడా బీజేపీది. ఎందుకంటే బీజేపీ ఇప్పుడే కొద్ది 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 కొద్దిగా ఆంధ్రాలో పెరుగుతుంది, తెలంగాణలో ఆల్రెడీ కొంత ఒక మంచి స్థాయికి వచ్చేసింది. మరి ఈ నేపథ్యంలో ఇక్కడ తెలంగాణలోకి టీడీపీ జనసేన ఎంట్రీ వచ్చే ఎన్నికల నాటికి భారీగా ఇక్కడ ఒక సునామీలా ఇక్కడ విజయాన్ని తీసుకురావాలనే ప్రయత్నం చేసి అందుకు చాప కింద నీరులా మొత్తం అంతా ఏర్పాట్లన్నీ జరిగిపోతున్నాయి. తెలంగాణలో ఎక్కడికెక్కడ మొత్తం అంతా స్ట్రాటజిక్గా ముందుకెళ్తున్నారు. అక్కడ శిష్యుడు ఉన్నాడనే ఆలోచన, శిష్యుడు ఉన్నాడు, తన శిష్యుడే అక్కడ ముఖ్యమంత్రి అయినప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు రాజకీయాల్లో చూస్తాం ఎవరి ఉనికి వాళ్ళకి ఇంపార్టెంట్. అదే రకంగా చంద్రబాబు నాయుడు, లోకేష్ తన స్ట్రాటజీతో తెలంగాణలో టీడీపీని స్ట్రాంగ్ చేసేస్తున్నారు మొత్తం అంతా కూడా. అలాగే జనసేన సపోర్టు బీజేపీతో కలిసి వెళ్తే అక్కడ వచ్చే ఎన్నికల నాటికి స్ట్రాంగ్గా రేవంత్ రెడ్డిని ఎదుర్కోవడానికి అవకాశం అయితే ఉంది. రేవంత్ రెడ్డి చాలా స్ట్రాంగ్గా ఉన్న తెలంగాణలో ఒక మంచి లీడరు, ఆయనకి మంచి చరిష్మా ఉంది ప్రజల్లో. మరి ఇలాంటి లీడర్ని ఎదుర్కోవడానికి ఒక వ్యూహాత్మకం పద్మ వ్యూహాన్ని ఈ ఏర్పాటు చేస్తున్నారు. వీళ్ళకి సపోర్ట్గా బీఆర్ఎస్ కూడా ఉంటుంది. బీఆర్ఎస్ సపోర్ట్ కూడా తీసుకొని ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని బీజేపీ ప్లాన్ చేస్తుంది. ఎందుకంటే కవితకి మీద కేసు ఉంది, ఇంకా కేసీఆర్ మీద కూడా కేసులు, కొత్త కేసులు బనాయించి సెంటర్ అన్ని రకాలుగా వాళ్ళని తమ గ్రిప్లో పెట్టుకునే ప్రయత్నం అయితే చేస్తుంది. అలా చేసి ఇక్కడ నెక్స్ట్ వచ్చే ఎన్నికల నాటికి ఈ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలి. అందుకే ఇక్కడ చూసుకుంటే ఒక అధ్యక్షుడిని నియమించే విషయంలో కూడా మిగతా పార్టీల యొక్క ప్రభావం ఉంది అని చెప్పి తెలుస్తుంది. ఎందుకంటే బీఆర్ఎస్కి ఈటెలకి పడదు కాబట్టి ఈటెలకి ఇస్తే బీఆర్ఎస్ ఒప్పుకోదు. అలాగే ఇంకా వేరే వ్యక్తులకి ఇస్తే టీడీపీకి జనసేనకి అబ్జెక్షన్. మరి ఈ నేపథ్యంలోనే ఇక్కడ అధ్యక్షుడి ఎన్నిక నియామకంలో చాలా వ్యూహాత్మకమైన నిర్ణయాన్ని తీసుకుంది బీజేపీ. వచ్చే ఎన్నికల్లో గెలవడమే లక్ష్యంగా అందరినీ కలుపుకొని ముందుకు వెళ్తే తప్ప రేవంత్ రెడ్డి దాటికి తట్టుకోలేమని బీజేపీ భావిస్తుంది. మరి ఆ రకంగానే ఇక్కడ అధ్యక్షుడి నియామకం జరిగింది. బండి సంజయ్, ఈటెల లాంటి సీనియర్ లీడర్స్ ఉండగా, రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళి నడిపించగలిగే లీడర్స్ ఉండగా ఈరోజు రామచంద్రరావుకి ఇవ్వటం వెనుక కారణం ఇదే అని చెప్పేసి రాజకీయ విశ్లేషకుల నుంచి అందుతున్న సమాచారం. ఇదేమైనా వచ్చే ఎన్నికలు మాత్రం చాలా రసవత్తరంగా ఉంటాయి. మరి తెలంగాణలో బీజేపీ, టీడీపీ, జనసేన పార్టీ విజయం సాధించేందుకు